రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. రాష్ట్ర పునర్విభజన జరిగి పదేళ్లు పూర్తి కానుండడంతో పునర్విభజన చట్టానికి సంబంధించి పెండింగ్లో ఉన్న Telangana, ఏపీ మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై క్యాబినెట్లో చర్చించనున్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణమాఫీ చేసి తీరాలని ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు పురోగతిని సమీక్షించి వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళికపై కేబినెట్లో సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చ జరుగుతున్నది. రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వనరుల సమీకరణ, ఆదాయ పెంపు ప్రత్యామ్నాయాలపై కేబినెట్లో చర్చిస్తారు. కుంగిపోయిన మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు రిపేర్లకు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇటీవలే మధ్యంతరం నివేదికను సమర్పించింది. నివేదికలోని సిఫార్సులు తదుపరి చేపట్టాల్సిన కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. జూన్ నుంచి కొత్త విద్యా సంవత్సరం ఆరంభమవుతుంది. స్కూల్, కాలేజీలు ప్రారంభానికి ముందే అవసరమైన సన్నాహక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. విద్యార్థులు నమోదు, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు పంపిణీ తదితర అంశాలను చర్చించుకున్నారు.
వానాకాలంలో ఏర్పడే రోడ్ల డ్యామేజీలకు సంబంధించి మంత్రి కోమటిరెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. సచివాలయంలో హైదరాబాద్ విజయవాడ హైవే సిటీ రోడ్లపై మంత్రి రివ్యూ నిర్వహించారు. డ్యామేజీ పనుల్లో స్పీడ్ పెంచాలని మంత్రి అధికారులకు సూచించారు.
వానాకాలంలో ముందస్తు చర్యలపై ప్రజలకు సూచనలు చేయాలన్నారు. పెండింగ్ ఫ్లైఓవర్లు నిర్మాణం, చిన్న వర్షానికి రోడ్లపై నిలుస్తున్న వరదల గురించి, దానికి ఎలా పరిష్కారం చేయాలనే విషయంలో పలు సూచనలు చేశారు. పదిహేడు బ్లాక్ స్పాట్స్పై ప్రత్యేకంగా దిశానిర్దేశం చేశారు. ఈ రివ్యూ మీటింగ్కు national highway, greater commissioner, G H M C engineering ఆఫీసర్లు హాజరయ్యారు.
హైదరాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవిలతపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంఐఎం నేత రౌడీ షీటర్ అరాఫత్పై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని భాగ్యనగర్ జిల్లా బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి డిమాండ్ చేశారు.
సైదాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ దొంగ ఓట్లను గుర్తించే నేపథ్యంలో హిజాబ్ను తొలగించమని మహిళా అభ్యర్థి కోరడం తప్పేమిటని ప్రశ్నించారు. పాస్పోర్ట్ ఆఫీసులో విదేశాలకు వెళ్లేటప్పుడు లేని సంప్రదాయం పోలింగ్ బూత్లో అభ్యంతరం చెప్పడం విడ్డూరమని అన్నారు. మజ్లిస్ నేత బీజేపీ అభ్యర్థిని దూషించడం దారుణమన్నారు. అతనిపై కేసు నమోదు చేయాలని సైదాబాద్ పిఎస్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మహిళా మోర్చా సెక్రటరీ దశరథ్ లక్ష్మి, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ మెంబర్ రేణుక, తులసి, వసంత, లక్ష్మి పాల్గొన్నారు.
కేసులో మన మాధవిలత గారిపై కేసు బుక్ చేయడం జరిగింది. అది ఎంత సిగ్గుచేటంటే యాక్చువల్గా మైనారిటీ బూత్లలో మేమే మహిళా ఏజెంట్లం ఉన్నాము. ఆ మహిళా ఏజెంట్లను కూడా మహిళా వాళ్ళని బుర్కా తీసి చూడనీయట్లేదు. ఏజెంట్ ఎవరైనా హక్కు ఉంటుంది, అయినా మేము ఒక మహిళ మహిళను చూడనీయట్లేదు. వాళ్ళు వాళ్ళ ప్రెసీడింగ్ ఆఫీసర్స్ వాళ్ళే చెక్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కొన్ని డిలీటెడ్ ఓట్స్ వస్తున్నాయి, వాళ్ళే చెక్ చేసి వాళ్ళు ఓకే చేసేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ అథారిటీని పిలుస్తున్నారు, వాళ్ళే ఎంఐఎం పార్టీ వాళ్ళే అనుకుంటా. అందరు వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయ్యి వాళ్ళే వేసేస్తున్నారు. ఒక ఏజెంట్కి ఏజెంట్ మాట వాళ్ళు వినట్లేదు, స్టాప్ చేయట్లేదు. ఇవన్నీ తెలుసుకొని తాను మామూలుగా వచ్చి చెక్ చేయడానికి వచ్చింది యాజ్ ఎ క్యాండిడేట్గా, తన హక్కుగా తను వచ్చి చెక్ చేయడానికి వస్తే తను ఎప్పుడు ముస్లిం ముస్లిం మహిళలను అవమానపరచాలని కాదు, తను తొలగించి ఆ ఫేస్ ఇద్దరు ముగ్గురు మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించేశాము. ఆ విధంగా ఐదారు మందిని మేము పంపించాము. అది చెక్ చేసింది అంతే. దానిపైన కేసు ఎందుకు వేసారో మాకు అర్థమవుతలేదు. అలా అంటే పాస్పోర్ట్ ఆఫీస్లో కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు కానీ ఎన్నిసార్లు మనం తీసిన అక్కడ ఏమైనా కొత్తలా పెట్టినారా, అట్లాగే ఇట్లా కొత్తలా పెట్టించుకోమనండి వాళ్ళని. అంతేగాని ఓడిపోతామన్న భయంతో అసదుద్దీన్ అనవసరంగా మహిళలను మహిళలకు గొడవలు పెడుతూ, మహిళలకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు, వాళ్ళకు లేదు, వాళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు. ఈ ఓవైసీకి భయం పట్టుకొని మన మహిళలని, వాళ్ళకి మహిళలపైన గౌరవం లేదు కాబట్టి బయట రోడ్డు మీద రెండు వందల మంది మగవాళ్ళతోటి ఆమెను దుర్భాషలాడుతూ మధ్యలో నిలబెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు కూడా అట్లా చేయడము చాలా సిగ్గుచేటు.
వరి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తరుగు పేరుతో రైతులను మోసం చేస్తున్నారని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఫైర్ అయ్యారు. రైస్ మిల్లర్లకు మంత్రుల మధ్య లావాదేవీలు ఉన్నాయా అని ప్రశ్నించారు. మంత్రి అండతోనే మిల్లర్లు ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయి రైతులను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
రాష్ట్ర పౌర సరఫరాల మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పనికి రాడని, వెంటనే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని విమర్శించారు. అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ధ్వజమెత్తారు. లోక ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. తెలంగాణలో బీజేపీ డబుల్ డిపాజిట్ సీట్లు సాధించబోతోందని జోస్యం చెప్పారు.
ఈరోజు IT శాఖకు పనికొచ్చేటువంటి ఉత్తమ్ కుమార్ తీసుకొచ్చి సివిల్ సప్లైస్ పెడతారు. వ్యవసాయం గురించి అవగాహన లేనటువంటి వ్యక్తిని సివిల్ సప్లైస్ మినిస్టర్గా పెట్టి ఈరోజు రైతాంగాల రైతుల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి అవినీతి గురించి, అవకతవకల గురించి వారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటి వరకు వారు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు రైస్ ప్రొక్యూర్మెంట్, రైస్ మిల్లర్లకు రైతులతోటి నేరుగా ఏం సంబంధం ఉందని చెప్పి రైస్ మిల్లర్లు రైతులకు ఫోన్లు చేసి మీ బస్తాల నుంచి ఇంత కట్ చేస్తున్నామని అంటున్నారంటే ఇంత పచ్చిగా ఇంత పచ్చిగా దోచుకునే సిస్టమ్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకెక్కడా లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో కనపడుతున్నది. రైస్ మిల్లర్లకు, అధికారులకు, రైస్ మిల్లర్లకు మంత్రిత్వ శాఖకు ఏం సంబంధం ఉన్నది?
రైస్ మిల్లర్లు ఇంత విచ్చలవిడిగా ఓపెన్గా పగటి దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వం నిద్రపోతున్నదా, లేక రైస్ మిల్లర్ తోటి ఈ ప్రభుత్వానికి ఏమైనా ఇంటర్నల్గా లావాదేవీలు ఉన్నాయా, లేక మంత్రి గారే నేరుగా ఈ రైస్ మిల్లర్లకు అండగా ఉన్నారా? దీని మీద జరుగుతున్నటువంటి ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో దీన్ని కూడా అతి త్వరలో బయటపెట్టబోతున్నా.
అకాల వర్షాలు రైతులకు కన్నీళ్లు మిగిల్చాయి. మార్కెట్ యార్డుల్లో కళ్ళాల్లో ఎండబెట్టిన ధాన్యం తడిసిపోయింది. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు సబ్ మార్కెట్ యార్డుల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మోత్కూరు భువనగిరి ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించారు.
నలభై రోజులు గడుస్తున్నప్పటికీ ధాన్యం కొనుగోలు పూర్తి కాకపోవడంతో మార్కెట్ కార్డుకు తాళం వేసి ఆందోళనకు దిగారు. రాత్రి కురిసిన భారీ వర్షానికి ధాన్యం తడవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి వెంటనే ఐదు వందలు రూపాయలు బోనస్లిచ్చాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో మోత్కూర్ భువనగిరి హైవేపై భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. మరోవైపు జగిత్యాల జిల్లా రాయ్ కలమ కలమండలం మోతపూర్లో ఉన్న కొనుగోలు కేంద్రంలో వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు ధర్నాకు దిగారు. అదేవిధంగా మెదక్ జిల్లా రామాయంపేటలో రైతులు ఆందోళన చేపట్టారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
నగరంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. నగర పరిస్థితులపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణలు చేస్తోంది. అయితే ఈ నేపథ్యంలో శేర్లింగంపల్లి జోన్లోని పలు ప్రాంతాల్లో కమిషనర్ రొనాల్డ్ రోస్ ఆకస్మికంగా పర్యటించారు.
Biodiversity Q mart to D L F road వరద నీటి సమస్య పరిష్కరించాలని అధికారులకు రొనాల్డ్ రోస్ ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన చోట్ల బాక్స్ డ్రైన్ నిర్మాణాలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటుగా zonal commissioner Sneha Shabirshi, D C Venugopal Reddy, E E Srinivas తదితరులు పాల్గొన్నారు.
వరద నీటి కాలువ పనులు అస్తవ్యస్తంగా మారడంతో సైదాబాద్ శంకేశ్వర్ బజార్ బస్తీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాత బస్తీ, సంతోష్ నగర్, చంపాపేట్ల మీదుగా వచ్చే వరద నీటి కాలువను ఇటీవల ఎస్ఎన్డిపి ఆధ్వర్యంలో పనులు చేపట్టారు. వరద నీటి ప్రవాహాన్ని నేరుగా శంకేశ్వర్ బజార్ నాలాలో కలిపారు. దీంతో గురువారం కురిసిన భారీ వర్షానికి బస్తీ నీట మునిగింది. బస్తీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నీరు నిలవడంతో స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు అనేకసార్లు దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అహ్మద్ బలాలా, కార్పొరేటర్ కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి బస్తీని సందర్శించారు. నీరు నిలవకుండా త్వరలో పనులు పూర్తి చేసే విధంగా ఎస్ఎండిపి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. యుద్ధ ప్రాతిపదికన నాలా క్లీనింగ్ పనులు చేయాలని ఆదేశించారు.
నగరంలో కురిసినటువంటి భారీ వర్షాలకు ఇక్కడ సంకేశ్వర్ బజార్ నాలా యొక్క పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. నిన్న ఏదైతే వర్షానికి ఉందో అది తట్టుకోలేక, అంటే ఇంతకుముందు ఇంత పరిస్థితి ఉండకపోవు. ఎప్పుడైతే గతంలో సరూర్నగర్ మన సంతోష్ నగర్ నుంచి ఏదైతే నాలా నీళ్ళు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మన సరూర్నగర్ దగ్గర కట్ట దగ్గర కలపడం జరిగింది. దాని ప్రభావానికి ఉధృతమైపోయి ఈ సంకేశ్వర్ బజార్ పక్కన బస్తీలు ఉంటాయి. ఈ బస్తీలో అన్నింటికి కూడా రివర్స్ వచ్చేసి చాలా పరిస్థితి అతి ఘోరంగా ఉండడం మూలాన ఈరోజు ఏదైతే ఉందో ఇప్పుడు మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్న పరిస్థితి, కాకపోతే ఈ ఈ రోజు నిన్నైతే ఏదైతే జరిగిందో ఈ రివర్స్ కొట్టడం అనేది ఇది ఎప్పుడూ జరగలేదు. ఇది ఎందుకు జరిగింది అంటే ఇక్కడ ఏదైతే సంతోష్ నగర్ నుంచి కలప నాలా నీళ్ళు అయితే కలిపారో దానివల్ల ఇది ఉధృతమయ్యి ఇంట్లోకి రావడం, ఇళ్లలోకి రావడం జరిగింది. కాబట్టి దీనికి తక్షణమే ప్రెస్ ఏదైతే ఎస్ఎన్డిపి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పకుండా తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ సంకేశ్వర్ బజార్లో ఉన్నటువంటి నాలాకు అటు సైడు శివగంగా థియేటర్ దగ్గర చెయ్యాలి, కొంచెం ప్రాబ్లం అనేది అక్కడే ఉంది. ఈ ప్రాబ్లం అనేది తొందరగా ఎంత తొందరగా చేస్తే అంత మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులకు కూడా అంటే మేలు జరుగుతుంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కవిత చాలా ధైర్యంగా ఉన్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. తిహార్ జైల్లో కవితను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్ ములాఖత్ అయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
రాజకీయ దురుద్దేశంతోనే కవితపై లిక్కర్ స్కామ్ కేసు పెట్టారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటారనే నమ్మకంతో కవిత ఉన్నారన్నారు. లాయర్కు నోటీసులు ఇవ్వకుండా సీబీఐ అరెస్టు చేసిందంటే ఎంత దారుణంగా పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. ఈ కేసులో రాత్రికి రాత్రే జడ్జిని మార్చేశారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. విపక్ష వినాయకులను అణిచివేయాలనే అన్యాయంగా కవితను ఈ కేసులో ఇరికించారని బాల్క సుమన్ ఆరోపించారు. న్యాయస్థానాలపై నమ్మకం ఉందని, న్యాయం జరుగుతుందనే ఆశాభావంతో కవిత ఉన్నారని తెలిపారు.
Met uh, uh, Miz Kalvakuntla Kavitha Garu today, and then uh, she is very strong and she has been sharing with us that there is a lot of pressure from the investigating agencies to reveal, to add the names of uh, uh, other politicians who are not toeing the line of uh, B J P, which is absolutely illegal, unconstitutional and immoral. In fact, uh, she appealed to the court To release her on bail, to grant her bail on the grounds that uh, she is a mother, she is innocent, and uh, she, the ruling establishment is taking uh, revenge on her, a political vendetta. So this is a case of absolute political vendetta. So that's why we are condemning this totally. And then there is a wrong application of law. The central government, that is B J P government, is using E D and uh, C B I to silence the political opponents by wrong application of the law. There is no placement of ill-gotten money in this. There is no layering of the money in this, and there is no integration of the crime proceeds. First of all, there is no crime at all.
ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి ఈ కేసు కూడా ఢిల్లీ లిక్కర్ కేసు అనేటటువంటిది అసలు కేసే కాదు, ఇదొక పాలసీ. పాలసీని కేసుగా చూపెట్టి ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని, అక్కడ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఎన్నికల్లో దెబ్బకొట్టాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోని ఈ రకంగా వాళ్ళు చేయడం జరిగింది తప్ప అసలు దీంట్లో కేసే లేదు. ముఖ్యంగా ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, నిజంగా ఒక పాలసీని పట్టుకొని మీరు కేసు అని అన్నట్టయితే మరి వాళ్ళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బొగ్గు దిగుమతి విధానం కానీ, నూతన విద్యుత్ విధానం కానీ, ఎయిర్పోర్ట్ లీజింగ్ విధానం కానీ, బొగ్గు గనుల వేలం విధానం కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి పాలసీలు ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని మోడీ ప్రభుత్వం తీసుకున్నది. మరి వీటన్నిటి మీద కూడా కేసులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రేపటి రోజున. అంటే ఒక పాలసీని పాలసీగా చూడకుండా దాంట్లో ఏదో ఉందనేటటువంటి ధోరణితో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈ పనిచేసింది.
కరువుతో ప్రజలకు ఆపద వచ్చినప్పుడు రైతులకు, రైతు కూలీలకు, గ్రామీణ ప్రాంతాల పేదలు ఎన్ని కష్టాలు ఉన్నా ఓటు హక్కును వినియోగించుకున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అన్నారు. గాంధీ భవన్ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ మధ్యకాలంలో అనేక అభియోగాలు మా మీద మోపారని మండిపడ్డారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోదీ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి చెప్పినాం. కానీ పెడచెవిన పెట్టినరు. తీవ్రమైన వ్యతిరేకత రైతాంగం నుంచి వచ్చి ఏడు వందల మంది రైతులు ప్రాణాలు పోయిన తర్వాత మోదీ గారు ఒక ఫైన్ మార్నింగు మేము ఉపసంహరించుకుంటున్నామనే చెప్పిండు. కానీ రైతాంగం ఏదైతే డిమాండ్ చేసిండ్రో, ఏ విషయాన్ని అయితే చట్టపరంగా తీసుకురమ్మని అడిగినరో, అయ్యా మాకు మేము గొంతమ్మ కోరికలేం కోరడం లేదు, మేము పండించే పంటకు మినిమం సపోర్ట్ ప్రైసు సైంటిఫిక్గా పెట్టండి, తూతూ మంత్రంగా కాదు. పెట్టుబడి ఎంత, భార్యాభర్తలు కష్టపడి పనిచేస్తున్న దానికి ఎంత మీరు ఇస్తున్నారు, ఇవన్నీ కలిపి న్యాయమైన ధర నిర్ణయం చేయడానికి ఆ వ్యవస్థ ఏర్పడితే మీరు అధికారానికి వచ్చిన తర్వాత యాభై రూపాయలు పది రూపాయలు క్వింటల్కు ప్రతి ఏటా పెంచుతూ మేము గొప్పగా చేసి చేసినామని మాట్లాడిండ్రు. పైపెచ్చు ఎవరైతే రైతాంగము రెండు సంవత్సరాల పాటు కరోనా టైంలో ఉద్యమం చేసి అడిగితే దాన్ని ఏమన్నారు? చట్ట పరిధిలోకి తేండ్రి, మినిమం సపోర్ట్ ప్రైస్ చట్ట పరిధిలోకి తెమ్మంటే అది చేయలేదు, జిఎస్టీ తీసేయలేదు, కరువును ఆదుకోలేదు. కాబట్టి మీరు ఇంకా తేలిపోయింది. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు.
అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పోలింగ్ చాలా తగ్గిందని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో పోలింగ్ తక్కువ జరగడానికి కారణాలు ఏంటి అనేది ఎన్నికల కమిషన్ అన్వేషించాలన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తికి ఒక ఓటు మాత్రమే ఉండాలని, కానీ బోగస్ ఓట్లు, డూప్లికేట్ ఓట్లు, మరణించిన వారికి ఓట్లు ఉన్నాయని తెలిపారు.
తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తరఫున ఎన్ని ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ముప్పై నాలుగు పాయింట్ నాలుగు మూడు మూడు శాతం ఓట్లు తక్కువగా పడ్డాయో దానికి కారణాలేంటో విశ్లేషించమని కోరుతా ఉన్నాం. దానికి కారణం ఏంటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓటర్స్ లిస్టులో చాలా వరకు తప్పులున్నందుకు పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది తక్కువగా కూడా కనబడుతుంది. బోగస్ ఓట్లున్నాయి, డూప్లికేట్ ఓట్లున్నాయి, రెండు చోట్ల ఓట్లున్న వారు ఉన్నారు, చనిపోయిన ఓటర్లు కూడా ఓటర్స్ లిస్టులో ఉన్నది. వీటిని అన్నింటినీ తేల్చాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక సుమారు పదిహేను నుంచి పదహారు లక్షల వరకు మొన్న పదమూడో తారీఖు ఎన్నికలకు ముందు రెండు రోజులు ముందుగా హైదరాబాద్ నుంచి తెలంగాణ నుండి ఆంధ్ర ప్రాంతానికి ఓటు వేసేటానికి తరలి వెళ్ళారు. వారు సంఖ్య సుమారు పదిహేను లక్షలకు పైగానే ఉంటుందన్నమాట చెప్పటం జరుగుతుంది. ఎన్నికల కమిషన్ రూల్ ప్రకారం ఏ ఒక్క వ్యక్తికి కూడా రెండు చోట్ల ఓటు ఉండటానికి అవకాశం లేదు. ఓటర్ నమోదు పత్రమైనట్టు ఫామ్ సిక్స్లో ఇందులో ఓటర్ అనేది ఒక డిక్లరేషన్ ఇవ్వటం జరుగుతుంది. నాకు ఇంకా ఎక్కడ కూడా ఓటు నా పేరు మీద నమోదు కాలేదు అనే మాట ఇందులో స్పష్టంగా పేర్కొని ఉంది.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దండే విఠల్కు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఊరట లభించింది. విఠల్ ఎమ్మెల్సీ ఎన్నిక చెల్లదని ఇటీవల తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది. ఈ కేసు తదుపరి విచారణను సుప్రీంకోర్టు జూలైకి వాయిదా వేసింది.
రెండు వేల ఇరవై రెండులో ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన దండే విఠల్ ఎన్నిక చెల్లదని తెలంగాణ హైకోర్టు ప్రకటించింది. ఫోర్జరీ సంతకాలతో దండే విఠల్ తన పేరిట నామినేషన్ ఉపసంహరణ పత్రాలిచ్చారని కాంగ్రెస్ నేత పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. దండే విఠల్ ఎన్నిక అక్రమాన్ని, ఆయన శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలని రాజేశ్వరరెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు దండే విఠల్ ఎన్నిక చెల్లదని తీర్పు వెలువరించింది. ఎన్నిక రద్దు చేయడంతో పాటు దండే విఠల్కు న్యాయస్థానం యాభై వేల రూపాయలు ఫైన్ విధించింది. దీంతో తెలంగాణ హైకోర్టు తీర్పును ఎమ్మెల్సీ విఠల్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఎన్నిక చెల్లదని హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే ఇవ్వాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం హైకోర్టు తీర్పుపై స్టే ఇచ్చింది. దీంతో ఎమ్మెల్సీ ఎన్నిక వివాదంలో విఠల్కు బిగ్ రిలీఫ్ లభించినట్లయింది.
హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ పట్టుబడ్డాయి. నగరంలోని కూకట్పల్లిలో ఉన్న శేషాద్రి నగర్లో స్థానిక పోలీసులతో కలిసి ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా మూడు గ్రాములు ఎంఎంబిఏ మారక ద్రవ్యాన్ని పట్టుకున్నారు.
శైలేష్ రెడ్డి, రాజశేఖర్ అనే ఇద్దరి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరో ఘటనలో తులసీనగర్లో జగద్గిరిగుట్ట పోలీసులతో కలిసి ఎస్ఓటీ పోలీసులు సోదాలు నిర్వహించారు. రోహిత్, తిలక్ సింగ్ అనే ఇద్దరు నిందితులు వద్ద నలభై ఐదు గ్రాముల గాంజాయితో పాటు మూడు గ్రాముల ఎంఎండిఏను స్వాధీనం చేసుకున్నారు. వారిని అరెస్టు చేసిన పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా సినిమా థియేటర్లు మూతపడ్డాయి. నేటి నుంచి దాదాపు పది రోజుల పాటు మూసివేయనున్నట్లుగా యాజమాన్యాలు పేర్కొన్నాయి. థియేటర్ ఆక్యుపెన్సీ పడిపోవడంతో యాజమాన్యాలు ఈ నిర్ణయం తీసుకున్నాయి. రెండు నెలలుగా కొత్త సినిమాలు విడుదల కాకపోవడంతో ప్రేక్షకులు థియేటర్లకు వచ్చేందుకు నిరాకరిస్తున్నారు. కనీసం సింగిల్ స్క్రీన్ థియేటర్లకు రోజుకు వంద మంది కూడా రాని పరిస్థితి నెలకొంది. దీంతో కరెంటు ఖర్చులకు కూడా డబ్బులు రావడం లేదని ఆవేదన చెందిన సింగిల్ స్క్రీన్ థియేటర్ యజమానులు పది రోజుల పాటు మూసివేయాలని నిర్ణయించుకున్నారు. కాగా వేసవి అనగానే అందరికీ గుర్తొచ్చేది వినోదం, సినిమానే. వేసవిలో స్టార్ హీరోల చిత్రాలు విడుదలైతే ఒకటేంటి రెండు మూడు సార్లు కూడా చూడడానికి వెనకాడరు.
ఎండలతో సతమతమైన తెలుగు రాష్ట్రాల ప్రజలకు వరుణుడు కాస్త ఉపశమనం కల్పిస్తున్నాడు. ఒక్కసారిగా కురుస్తున్న భారీ వర్షాలతో కాస్త చల్లబడుతున్నారు. అయితే వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలకు మరో అలర్ట్ జారీ చేసింది. రానున్న ఐదు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని ప్రకటించింది.
ఐదు రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఉపరితల ద్రోణి ఏర్పడటం వలన ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని, ఆ సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. ఇవాల్టి నుంచి ఐదు రోజుల పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ వర్షాలు పడతాయని, ఏపీలో ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అనంతరం అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఇవాల్టి గురించి ఐదు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.